నేను మీ సిరి. ఈరోజు కథ నువ్వే నా ప్రాణం చివరి భాగం. ఇక కథలోకి వెళ్తే ఎదురుగా అందంగా నవ్వుతున్న తన మనోహరుడు యష్ రూపం చూసి నిజమా కాదా అని మళ్ళీ కళ్ళు నలుముకొని చూసింది. యష్ చిలిపిగా నవ్వుతూ కన్ను కొట్టాడు. సిగ్గుతో టక్కున తల దించేసింది ఆరు. అంటే పెళ్లి కొడుకు యషేనా? ఆరు మనసంతా సంతోషంతో ఉక్కిరి బిక్కిరి అవుతుంది. ఇంకా అక్కడ ఉండాలి అంటే బిడియంగా అనిపించింది. లేచి గదిలోకి పరిగెత్తింది. అమ్మాయి సిగ్గుపడుతుంది అంటూ అక్కడున్న వాళ్ళంతా నవ్వుకున్నారు. తన కల నెరవేరబోతున్నట్టుగా అనిపించగా ఆమె కళ్ళ నుండి ఆనంద బాష్పాలు రాలాయి. బెడ్ మీద కూర్చొని ఆ ఆనంద సమయాన్ని ఆస్వాదిస్తుంది. వెనకాలే వచ్చిన వర్ష, అను ఆరు ఆనందాన్ని మురిపంగా చూస్తున్నారు. ఆరు వాళ్ళ వైపు చూసి, నన్ను చూడ్డానికి వచ్చేది యష్ అని మీకు ముందే తెలుసా అని అడిగింది. ఇద్దరూ నవ్వి తన పక్కకి వచ్చి కూర్చున్నారు. మాకు ఎప్పుడో తెలుసు, మీ ఇంట్లో ప్రేమంటే ఒప్పుకోరు అని మన ఊరికొచ్చి మధ్యవర్తి ద్వారా ఈ సంబంధం వచ్చినట్టు సెట్ చేశారు అంది అను. మరి నాకెందుకు చెప్పలేదు? నేను ఎంత భయపడ్డాను తెలుసా? చిరుకోపంగా చూస్తూ అంది ఆరు. యష్ నీకు సర్ప్రైజ్ ఇద్దామన్నాడు, అందుకే చెప్పలేదు అంది వర్ష ఆరు బుగ్గలు లాగుతూ. సులోచన లోపలికొచ్చి, అబ్బాయి నీతో మాట్లాడతాడట, ఇక్కడికే వస్తాడు, అబ్బాయితో మంచిగా మాట్లాడు అని చెప్పి వర్ష అనుని బయటికి తీసుకెళ్ళింది సులోచన. వాళ్ళు వెళ్ళగానే లేచి అద్దంలో తనని తాను చూసుకుంది. వస్తుంది తన యష్ అయినా ఎందుకో ఈరోజు కొత్తగా అనిపిస్తుంది. బిడియంతో అటూ ఇటూ తిరుగుతూ ఉండగా డోర్ సౌండ్ అవ్వగానే వెంటనే గోడ వైపుకి తిరిగింది. ఎంతసేపటికి యష్ నుండి మాట వినిపించకపోవడంతో వెనక్కి తిరిగి చూసింది. Maroon colour shirt, cream colour ప్యాంట్లో చేతులు కట్టుకుని డోర్కి ఆనుకుని నవ్వుతూ తనని చూస్తున్నాడు. Red border, green colour sari, తలలో మల్లెపూలు, నుదుటిన రెండు బొట్లు, కాటుక కళ్ళు, ముక్కుకి చిన్న ముక్కుపుడక, చెర్రీ లాంటి పెదవులు, చెవులకు జూకాలు, మెడలో హారం, చేతుల నిండుగా గాజులు, ముద్దుగా అందంగా ఉన్న ఆరు రూపాన్ని కన్నుల నిండుగా నింపుకొని అపురూపంగా చూస్తూ తన దగ్గరికి వచ్చాడు. తన కాటుక తీసి ముద్దుగా కనిపిస్తున్న తన నడుముకి దిష్టి చుక్క పెట్టాడు. ఆరు సిగ్గుపడుతూ తలదించుకుంది. అంతలోనే ఏదో గుర్తొచ్చి యష్ని చిరుకోపంగా చూస్తూ, నన్ను ఎంత భయపెట్టారు తెలుసా మీరు? వేరే ఎవరో అక్కడ ఉంటారేమో అని ఎంత టెన్షన్ పడ్డానో అంటూ అతని గుండెల మీద కొడుతూ ఉంది. ఆమె రెండు చేతులు పట్టుకుని దగ్గరికి లాక్కున్నాడు. నేను కాకుండా నేను చేసుకునేది ఎవరే? పెళ్లి చూపులో నన్ను చూసినప్పుడు నీ కళ్ళలో కనిపించింది చూడు, ఆ వెలుగు కోసమే ఈ సర్ప్రైజ్ అన్నాడు ఆమె నుదురిని అతని నుదురితో ఢీకొడుతూ. ఆరు నవ్వుతూ అతని చుట్టూ చేతులు పెనవేసి బుగ్గ మీద ముద్దు పెట్టింది. ఇన్ని రోజుల నుండి నాతో ఉన్నావు, ఇంకా ముద్దెలా పెట్టాలో తెలీదా నీకు? చిన్నపిల్లాడికి పెట్టినట్టు బుగ్గ మీదేంటి? కాబోయే మొగుడికి ఇక్కడ పెట్టాలి అంటూ ఆమె పెదవులను అతని పెదవులతో లాక్ చేశాడు.
కిస్ చేస్తూనే ఆమె నడుము మీద అతని చేతులు నాట్యమాడుతుంటే పరవశంతో కళ్ళు మూసుకుంది ఆరు. 2 నిమిషాల గాఢమైన ముద్దు తర్వాత ఆమెను వదిలి నవ్వుతూ తన కళ్ళలోకి చూశాడు. అతని చూపులు తాళలేక సిగ్గుపడుతూ అతన్ని హగ్ చేసుకుంది. కొద్దిసేపు అలాగే ఉండి, ఇంకా ఇక్కడే ఉంటే అందరికీ డౌట్ వస్తుంది, బాయ్ అని కన్నుగీటి డోర్ తీసుకుని బయటకు వెళ్ళిపోయాడు. యష్ వెళ్ళగానే సులోచన లోపలికొచ్చింది. అబ్బాయి నీకు నచ్చినట్టే కదా, సంబంధం ఖాయం చేయమంటావా అని అడిగి ఆరు ఏం చెప్తుందా అని తనని చూస్తూ ఉంది. దాని మొహం చూస్తే అర్థం కావట్లేదా ఆంటీ, అబ్బాయి నచ్చాడు అని నవ్వుతూ అంది అను. సిగ్గుపడుతున్న ఆరు తల మీద చేయి వేసి, నిజమా, చాలా సంతోషంరా అని కళ్ళనీళ్ళు పెట్టుకుని ఆరు నుదుటి మీద ముద్దు పెట్టుకుని నవ్వుతూ బయటకు వెళ్ళింది సులోచన. కొద్దిసేపటికి సుమతి లోపలికొచ్చి ఆరు కోసం తీసుకొచ్చిన నెక్లెస్ తన మెడలో వేసి బయటికి తీసుకొచ్చింది. లగ్నపత్రిక రాయించి ఇదే రోజు నిశ్చితార్థం జరిపించడానికి అన్ని ఏర్పాట్లు చేశారు. నిశ్చితార్థం ఉంటుందని తెలిసిన యష్ ఇష్టపడి సెలెక్ట్ చేసిన కపుల్ రింగ్స్ని తనతో పాటు తీసుకొచ్చాడు. అందరి సమక్షంలో ఆరు యష్ ఒకరి కళ్ళలోకి ఒకరు ప్రేమగా చూసుకుంటూ రింగ్స్ మార్చుకున్నారు. మాకంటే లేటుగా లవ్లో పడి మాకంటే ముందే పెళ్లి చేసుకుంటున్నారు. రే యష్, మీ ఇద్దరిని చూస్తుంటే నాకు వెంటనే పెళ్లి చేసుకోవాలనుందిరా. అర్జెంటుగా వర్ష ఇంట్లో మాట్లాడాలి. నీ ఐడియానే వర్కౌట్ చేస్తా, ఏం వర్ష అన్నాడు నవ్వుతూ. వర్ష సిగ్గుపడుతూ తలదించుకుంది. 10 రోజుల్లో పెళ్లి ముహూర్తం పెట్టారు. పెళ్లి 10 రోజులే ఉండడంతో ఆరు మళ్ళీ ఆఫీస్కి రాదని తెలిసి తనని వదలలేక వదలలేక వెళ్ళిపోయాడు యష్. వర్ష, నువ్వు కూడా వెళ్ళిపోతున్నావా? పెళ్లి వరకు ఇక్కడే ఉండొచ్చు కదా అంది ఆరు. నువ్వంటే పెళ్లి కూతురివి కాబట్టి 10 రోజులేంటి, నెల రోజులైనా లీవ్స్ ఇస్తారు. నాకెవరిస్తారు? పెళ్ళి 2 రోజుల్లో ఉందనగా వస్తాను. లీవ్స్ ఒక్కటే రీజన్ కాదు, అర్జున్ని చూడకుండా అన్ని రోజులు నేను ఉండలేను అంది కొంచెం సిగ్గుపడుతూ. అనుకున్నాలే అంది ఆరు నవ్వుతూ. అర్జున్ వర్ష కూడా యష్ వాళ్ళు వెళ్ళిన కొద్దిసేపటికే వెళ్ళిపోయారు. పెళ్లి షాపింగ్ అంతా ఇరు కుటుంబాలు కలిసి చేశారు. అందరూ ఉండడంతో యష్ ఆరుకి ఏకాంతంగా మాట్లాడుకోవడానికి కుదరలేదు. కళ్ళతోనే మాట్లాడుకున్నారు. పెళ్లి రోజు రానే వచ్చింది. ఆది దంపతుల్లాగా పీటల మీద మెరిసిపోతున్న యష్ ఆరులను చూస్తే ఒకరి కోసం ఒకరు పుట్టినట్టుగా చూడముచ్చటగా ఉన్నారు. వేద మంత్రాల సాక్షిగా తన ప్రాణమైన ఆరు మెడలో 3 ముళ్ళు వేసి ప్రేమగా నుదుటి మీద ముద్దు పెట్టాడు యష్. విలువైన సంపద దొరికినట్టు ఆనంద బాష్పాలతో మెడలోని తాళిని అపురూపంగా చూస్తూ కళ్ళకు అద్దుకుంది ఆరు. ఆరు తన సొంతమైనందుకు యష్ కళ్ళలో 1000 బల్బుల వెలుగు. ఆ జంటను చూసి ఎంతో మురిసిపోయారు తల్లిదండ్రులు. బంధువులంతా అక్షింతలు వేసి కొత్త జంటను ఆశీర్వదించారు.
ఆ మరుసటి రోజు ఆరు ఇంట్లో శోభనం ఏర్పాటు చేశారు. తెల్ల పంచే కుర్తాలో పెళ్లికలతో మన్మధుడిలా మెరిసిపోతున్నాడు యష్. యాపిల్ తింటూ తన ప్రియసఖి ఆరు కోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నాడు. మువ్వల సవ్వడు వినపడి డోర్ వైపు చూశాడు యష్. పాల మీగడలాంటి తెల్లని చీరలో తలనిండా పూలు, ఒళ్ళంతా నగలతో దేవకన్యలాగా మెరిసిపోతున్న ఆరుని ఆర్తిగా చూస్తున్నాడు యష్. ఆరు అడుగులో అడుగు వేసుకుంటూ వచ్చి పాల గ్లాస్ టేబుల్ మీద పెట్టి యష్ పాదాలకు నమస్కరించబోయింది. ఏయ్, ఏం చేస్తున్నావే అంటూ యష్ ఆమెను పైకి లేపాడు. ఇది ఆచారం, మొదటి రాత్రి భర్త దగ్గర ఆశీర్వాదం తీసుకుంటే మంచిదట, కాదనకు అనగానే సరేలే, కాదంటే ఏడ్చి మూడు పాడు చేస్తావు అని నవ్వాడు. ఆరు కాళ్ళను తాకగానే త్వరలోనే నాకు కొడుకుని గాని కూతుర్ని గాని ఇవ్వు అంటూ ఆమె తల మీద చేయి వేసి నవ్వుతున్నాడు. ఆరు చిరుకోపంగా చూస్తూ పాలు అందించింది. పాలు పంచుకోవడం అయ్యాక మురిపాలు పంచుకుందామా అంటూ ఆరు వైపు కొంటెగా చూశాడు. ఆరు టెన్షన్తో చేతులు నలిపేస్తూ ఉంది. నుదుట పట్టిన చిమటలు వేలితో తుడిచేసి ఇంత టెన్షన్ పడుతున్నావేంటే అన్నాడు. అంటే ఫస్ట్ నైట్ ఫస్ట్ టైం కదా అని ఆరు అన్న మాటకు గట్టిగా నవ్వి అవును నాకు 10వసారి మరి అన్నాడు వెటకారంగా. ఆరు అలాగే చూస్తూ ఉంటే ఎంత ముద్దుగా ఉన్నావే, ఇంకా కంట్రోల్లో ఉండడం నా వల్ల కాదే అంటూ తనకు ముద్దు పెట్టబోతే నోటికి చెయ్యి అడ్డు పెట్టుకుంది. మళ్ళీ ఈ అడ్డులేంటే, ఇప్పుడు నేను నీ మొగుణ్ణి అని అంటున్న యష్తో ఒక్క నిమిషం శ్రీవారు అంటూ తన బొట్లో దోపుకున్న పేపర్ తీసి అందులో ఉన్న ఉప్పు మిరపకాయ చేతిలోకి తీసుకుంది. యష్ వింతగా చూస్తుంటే ఇరుగు దిష్టి పొరుగు దిష్టి నా దిష్టి అంటూ అతని చుట్టూ తిప్పి దిష్టి తీసి కిటికీ నుండి బయటపడేసింది. చిన్నపిల్లాడికి తీసినట్టు ఆ దిష్టి తీయడమేంటే అన్నాడు యష్. పెళ్లిలో అందరి కళ్ళు మీ మీదే, అందుకే తీశాను అంది అమాయకంగా. నువ్వు దొరకడం నా అదృష్టమే అంటూ తనని దగ్గరికి లాక్కొని ఆమె పెదవులు అందుకున్నాడు. అతని ముద్దులో మైమరిచిపోతూ అతని చుట్టూ కౌగిలి బిగించింది. 10 రోజుల విరహాన్ని దూరం చేస్తూ గాఢంగా ముద్దుని కొనసాగిస్తూనే తనని బెడ్ మీదకు చేర్చాడు. మోహం కంఠమంతా యష్ పెదవులు అద్దుతూ ఉన్నాడు. యష్ పెదాలు తగిలిన ప్రతిసారి దేహాన్ని మైకం కమ్మేస్తుంటే మీసాలతో అతను పెట్టే గిలిగింతలు కొత్త కోరికలకు ఆహ్వానం పలుకుతున్నట్టుగా అనిపిస్తుంటే అతని స్పర్శను ఆస్వాదిస్తూ పరవశంతో కళ్ళు మూసుకుని అతన్ని గట్టిగా అల్లుకుపోయింది ఆరు. ఆ ప్రణయ యుద్ధంలో ఒంటి మీద వలువలు కొన్ని క్షణాల్లోనే నీలజారాయి. ఇది రెండు తనువుల సంగమం కాదు, రెండు మనసుల పవిత్ర సంగమం. ఒకరిని ఒకరు పెనవేసుకుని ఒకరిపై ఒకరికి ఉన్న ప్రేమను తెలియజేస్తూ ఒకరిలో ఒకరు మమేకమైపోతూ ఒకరిలో ఒకరు కలిసిపోయారు. అంతులేని ప్రేమతో ఆరుని పూర్తిగా తనలో ఐక్యం చేసుకున్నాడు యష్. అలసిపోయి తన హృదయంపై సేద తీరుతున్న ఆరుని అపురూపంగా చూస్తూ నిద్రలోకి జారుకున్నాడు.
ఉదయం ఆరు స్నానం చేసి టవల్ చుట్టుకుని వచ్చింది. యష్ లేవండి, లేటుగా వెళ్తే అందరూ ఏమనుకుంటారు అంటూ అతన్ని లేపడానికి ప్రయత్నిస్తుంది. యష్ కళ్ళు తెరిచి ఆమెను చూశాడు. మెడలో పసుపుతాడు, నుదుటిన బొట్టు తప్ప ఏ అలంకరణ లేకపోయినా ముఖం చంద్రబింబంలా కనిపిస్తుంది. ఎవరూ ఏమనుకోరు, అందరూ ఈ స్టేజ్ నుండి వెళ్ళినవారే అంటూ తనని మీదకు లాక్కున్నాడు. అబ్బా ఏంటండి ఇది, వదలండి అంది గింజుకుంటూ. కొద్దిసేపు మాట్లాడకుండా ఇలాగే ఉండు అంటూ ఆమెను గుండెలకు హత్తుకుని కళ్ళు మూసుకున్నాడు. ఆరు సైలెంట్గా అతని గుండె సవ్వడి వింటూ ఉండిపోయింది. కొంతసేపటికి రెడీ అయ్యి తినేసి యష్ వాళ్ళ ఇంటికి వెళ్లారు. అక్కడ జరిపించాల్సిన కార్యక్రమాలు అన్నీ జరిపించి సాయంత్రానికి సులోచన దంపతులు తిరుగు ప్రయాణమయ్యారు. అమ్మ నాన్నలా చూసుకునే అత్తామామలు, చిన్న పిల్లాడిలా కబుర్లు చెప్పే కల్మషం లేని తాతయ్య గారు, తన చిలిపి చేష్టలతో ముద్దు మురిపాలతో కృష్ణుడిలా అల్లరి చేసే తన యష్, ఈ జీవితానికి ఈ సంతోషం చాలు అనిపించింది ఆరుకి. ఒక 10 రోజులు అత్తింట్లో గడిపేసి సిటీలో కొత్త కాపురం పెట్టారు యష్ ఆరు. అర్జున్ వర్ష రావడంతో అందరూ కలిసి భోజనం చేసి కూర్చున్నారు. రే యష్, వర్ష వాళ్ళ ఇంట్లో మా మ్యాటర్ తెలిసిందిరా. వాళ్ళ ఊరు వాళ్ళెవరో మన ఆఫీస్లో మమ్మల్ని చూశారట. నాకు దూరంగా ఉండమని వర్షకి వార్నింగ్ ఇచ్చి పంపించారు అన్నాడు అర్జున్ బాధగా. నాకు సంబంధాలు కూడా చూస్తున్నారు యష్ అని వర్ష ఏడుస్తుంది. మరి ఇప్పుడేం చేద్దామనుకుంటున్నారా? ఏమోరా అర్థం కావట్లేదు. అది లేకుండా నేను బ్రతకలేనురా. కానీ వాళ్ళ నాన్నకి బాగా ఆస్తులున్న అబ్బాయి కావాలట. లేని ఆస్తులు నేను ఎక్కడి నుండి తీసుకురాను అన్నాడు కళ్ళ నీళ్లతో. మీరు బాధపడకండి, నేను మాట్లాడతాను. మీ ఇద్దరి పెళ్లి జరిపించే బాధ్యత నాది అని యష్ చెప్పాడు. మాట ఇచ్చినట్లుగానే మరుసటి రోజే ఆరుతో కలిసి వర్ష ఇంటికి వెళ్ళాడు యష్. వర్ష ఫ్రెండ్గా యష్ అంతకుముందే వాళ్ళకి తెలుసు. అర్జున్ విషయం వర్ష నాన్నతో మాట్లాడగా, మాకు వర్ష ఒక్కగానొక కూతురు, మాకంటే గొప్పింట్లోకి తనని కోడలిగా పంపాలి అనుకుంటున్నాను. అర్జున్కి జాబ్ తప్ప ఇంకేం లేదు, అతని గురించి నా దగ్గర మాట్లాడొద్దు అని కరాఖండిగా చెప్పేశాడు వర్ష తండ్రి భాస్కర్. వాడి దగ్గర ఆస్తులు లేకపోవచ్చు అంకుల్, కానీ మీ కూతుర్ని ప్రాణంగా చూసుకుంటాడు. మీ కూతురికి ఆస్తులో అంతస్తులో సంతోషాన్ని ఇవ్వలేవు. అర్జున్ ప్రేమ వర్షని జీవితాంతం సంతోషంగా ఉంచుతుంది. వాడికొచ్చే 60,000 జీతంతో వర్ష కోరుకునే మంచి లైఫ్ ఇవ్వగలడు అని చాలా సున్నితంగా చెప్పాడు యష్. అయినా భాస్కర్ మనసు కరగలేదు. యష్ పట్టు వదలక మరో 5 సార్లు భాస్కర్ని కలిసి మాట్లాడాడు. యష్ మాటలతో అర్జున్ మీద నమ్మకం కలిగి చివరికి ఒప్పుకున్నారు భాస్కర్. పెళ్లికి భాస్కర్ నుండి గ్రీన్ సిగ్నల్ పడడంతో అర్జున్ వర్షల ఆనందానికి అవధుల్లేవు. ఒక శుభ ముహూర్తాన వర్ష అర్జున్ల పెళ్లి అంగరంగ వైభవంగా జరిగింది.
యష్కి దగ్గరలోనే మరో ఫ్లాట్లో కొత్త జంట కాపురం పెట్టారు. యష్, నువ్వు మాయలోడివి, ఎవరినైనా ఇట్టే మాయ చేస్తావు. వర్ష వాళ్ళ నాన్న అస్సలు ఒప్పుకోరేమో అనుకున్నా. అసలు ఆయన మాట్లాడే మాటలకు నాకే కోపం వచ్చేది. నువ్వంత సైలెంట్గా ఎలా డీల్ చేసావో నాకు ఇంకా షాకింగ్గానే ఉంది అంది ఆరు యష్కి కాఫీ అందిస్తూ. నా అనుకునే వాళ్ళ కోసం అప్పుడప్పుడు తగ్గినా తప్పులేదు అన్నాడు కాఫీ తాగుతూ. ఆరు నవ్వుతూ కిచెన్లోకి వెళ్ళగా వెనకాల వెళ్ళి చీర లోపల నుండి నడుమును చుట్టేసి పెదాలతో మెడ మీద రాస్తూ ఉంటే యష్ వంట చేయాలి, మీ రొమాన్స్ తర్వాత అంది చేతులు విడిపించుకుని. వాళ్ళ పెళ్లి వల్ల మన మధ్య వచ్చిన గ్యాప్ని ఫిల్ చేయాలి కదా అంటూ స్టవ్ ఆపేసి ఆమె పెదాలను అతని పెదాలతో గాఢంగా బంధించాడు. యష్ ప్రేమను ఆస్వాదిస్తూనే అతన్ని గట్టిగా చుట్టేసింది ఆరు. కాలం చాలా హాయిగా గడిచిపోతుంది. యష్ లేచినప్పటి నుండి అతని కౌగిలింతలు ముద్దులతో ఆరుకి ఊపిరి ఆడనిచ్చేవాడు కాదు. అతను చేసే అల్లరితో సర్వం మర్చిపోయేది ఆరు. అన్ని పనుల్లో సహాయం చేసేవాడు. అతని సాన్నిహిత్యంతో బయట ఉన్న ప్రపంచం గురించి తెలుసుకుంటూ ధైర్యంగా రూపుదిద్దుకుంటుంది. ఆమెకు ఇష్టం లేకపోయినా యష్కి ఇష్టమైన అన్ని వంటలు నేర్చుకుని మరీ యష్కి ఇష్టంగా వండి పెడుతుంది. ఒకరి ప్రేమలో మరొకరు కరిగిపోతూ ఆనందంగా ఉన్నారు. 4 సంవత్సరాల తర్వాత యష్ త్వరగా రెడీ అవ్వు, టైం అవుతుంది, మున్నా రా డ్రెస్ వేసుకో అంటూ తన 3 ఏళ్ల కొడుకు మున్నాకి డ్రెస్ వేస్తుంటే అందకుండా పరిగెడుతున్నాడు మున్నా. వీడికి ఒంటి మీద బట్టలు బరువవుతున్నాయి, అస్సలు వేసుకోడు అంటూ బలవంతంగా డ్రెస్ వేసి రెడీ చేసింది. మమ్మీ ఎక్కడికి వెళ్తున్నాం మనం? ముద్దు ముద్దుగా అడిగాడు మున్నా. అర్జున్ మామ పాప హ్యాపీ బర్త్డే కదా, అక్కడికే వెళ్తున్నాం పద అంటూ కార్లో స్టార్ట్ అయ్యారు. అర్జున్ వర్ష ఇద్దరినీ సాదరంగా రిసీవ్ చేసుకున్నారు. పాపని ఎత్తుకుని మురిసిపోయారు యష్ ఆరు. కేక్ కటింగ్ అయిపోయాక భోజనం చేసి బంధువులు చాలా వరకు వెళ్ళిపోగా నలుగురు సోఫాలో కూర్చున్నారు. ఆరు పాపని ఎత్తుకోగా మున్నా ఆరు పక్కనే కూర్చుని పాపకి ముద్దుల మీద ముద్దులు పెడుతూ ఉండడంతో ఆరు, అర్జున్, వర్ష ముగ్గురు ఒకేసారి యష్ వైపు చూశారు. అలా చూస్తారేంటి? అనుమానంగా చూస్తూ అడిగాడు యష్. మున్నా అచ్చుని జిరాక్స్ కాఫీ జూనియర్ యష్, నా కూతుర్ని కొంచెం జాగ్రత్తగా కాపాడుకోవాలి అన్నాడు అర్జున్ నవ్వుతూ. అందరూ పెద్దగా నవ్వేశారు. యష్ ఆరు వైపు చూసి నవ్వుతూ కన్నుగీటాడు. ఆరు తనలో తానే సిగ్గుపడుతూ నవ్వుకుంది. ఈ రెండు జంటలకు ప్రేమతో పాటు అమూల్యమైన స్నేహం కూడా తోడై కష్టసుఖాలలో తోడుగా నిలవగా వారి జీవితాలు సంతోషంతో నిండిపోయాయి. ఈ కథ ఇంతటితో సమాప్తం. మరొక మంచి కథతో మీ ముందుకొస్తాను. ఈ కథ నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.